అమరావతి వేశ్యల రాజధాని అని ఒక జర్నలిస్టు కృష్ణరాజు గారు సాక్షి ఛానల్ డిబేట్లో చేసిన ఆ వివాదాస్పద వ్యాఖ్యల మీద స్పందించాలి అని అనుకున్నాను. బేసిక్గా ఇవాళ రేపు దేని మీద స్పందించినా నీకు అవతల పార్టీ వాళ్ళకి నొప్పి కలుగుద్ది కాబట్టి వాళ్ళు మనకి ఈ పార్టీని అంటగట్టేసి కులాల ప్రాంతాలతో సహా బయటికి తీసి తిట్టం మొదలు పెడుతున్నారు. కాబట్టి పొలిటికల్ ఇష్యూస్ మాట్లాడాలంటే వెగటు పుడుతోంది. అందుకని నేను ఎప్పుడు కూడా పొలిటికల్ కామెంట్స్ చేయదలుచుకోలేదు. కానీ ఇది ఎందుకో బాధ కలిగించింది. నేను కూడా కృష్ణా జిల్లాకు సంబంధించిన వాడిని, అక్కడే పుట్టి పెరిగిన వాడిని కాబట్టి అమరావతి వేశ్యల రాజధాని, అక్కడ మొత్తం ఎయిడ్స్ పేషెంట్లు ఉన్నారు, లేకపోతే వేశ్య బిజినెస్ అంతా కూడా జరుగుతుంది అన్నట్టుగా ఆ కృష్ణరాజు గారు ఎక్కడో టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని, కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిందని ఇవేవో చెప్పుకొచ్చాడు. అసలు అలా ఇలాంటి దారుణమైన కామెంట్స్ ఎలా చేయబుద్ధి అవుతుంది నాకు అర్థం కాదండి. ఇప్పుడు అమరావతి కొన్ని లక్షల మంది ప్రజల సెంటిమెంట్ అది. ఇప్పుడు అమరావతి రాజధాని కంటిన్యూ చేయాలి అని దాదాపు 5 ఏళ్ల పాటు అక్కడ మహిళలంతా రోడ్డు మీద టెంటేసి కూర్చుని ధర్నాలు, ఆందోళనలు చేశారు. తర్వాత అమరావతి రాజధాని కోసం 29 గ్రామాల్లో కొన్ని వేల మంది రైతులు 34,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చారు. 3 పంటలు పండే భూమిని వాళ్ళు రాజధాని నిర్మాణం కోసం ఇచ్చారండి. అలాంటి రాజధాని అది రాష్ట్రానికి రాజధాని, ఎవరి సొంతమో కాదది. ఆ భూములు ఇచ్చిన రైతుల సొంతం కూడా కాదది, అందరిది, రాష్ట్ర ప్రజలది రాజధాని. ఒక విధంగా రాజధాని అంటే రాష్ట్రానికి తలకాయ. తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ ఒక పెద్ద తలకాయ, ఒక గుండె లాంటిది. ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని కావాలి. ప్రస్తుతానికి మనకున్న అనివార్య కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకున్న ఒక శాపగ్రస్త లేకపోతే ఆ శాపం వల్ల ఆంధ్రప్రదేశ్కి ఇంతవరకు రాజధాని అనేది లేకుండా చేశారు. గతంలోనేమో తమిళనాడుతో కలిసి ఉండేవారు, అక్కడ నుంచి బయటకు వచ్చి రాజధాని కర్నూలులో పెట్టారు. పోనీ అక్కడన్నా ఉంచారా అంటే అది కూడా కాదు. మళ్ళీ ఆ తర్వాత తీసుకొచ్చి తెలంగాణ హైదరాబాద్తో కలిపారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ విడిపోయి మళ్ళీ అమరావతికి రాజధాని వచ్చింది. సరే, ఇప్పటికైనా ఇన్నాళ్ళకైనా సెట్ అవుద్దురా అని అనుకునే లోపు ఆ తర్వాత ఏర్పడిన ప్రభుత్వం అంటే జగన్ గారి సర్కారు ఈ రాజధాని వద్దు, 3 రాజధానులు కావాలి, అభివృద్ధి వికేంద్రీకరణ అన్నారు. సరే, ఓకే, అదన్నా జరుగుద్ది కదా అనుకున్నాము. అది 5 ఏళ్ల పాటు పెద్దగా ఏమీ సాగలేదు. మళ్ళీ యథావిధిగా ప్రభుత్వం మారింది. తెలుగుదేశం ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్ళీ chandrababu naidu గారు అమరావతి రాజధాని పనులు ప్రారంభించారు. సరే, ఓకే, ఇదంతా సిట్రేట్ అవుతుంది అనుకునే టైంలో ఈ రకమైన కామెంట్స్. అమరావతి దేవతల రాజధాని అని chandrababu naidu గారు ఎక్కడో స్పీచ్లో అన్నారు. సరే, ఓకే, ఏంది అమరావతిని అంత గొప్పగా పొగిడారు? ఆ అమరావతితో అంటే ఇంద్రలోకంలో ఉన్న అమరావతితో పోలుస్తూ ఆయన అన్నారు, అంత స్థాయిలో మనం ముందుకెళ్ళాలి, అంత స్థాయిలో అద్భుతమైన రాజధాని అన్నట్టుగా ఆయన ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. చేస్తే ఈ జర్నలిస్ట్ కృష్ణరాజు అని ఆయన అమరావతి వేశ్యల రాజధాని, ఏంటది వేశ్యల రాజధాని ఏంటండి, నాకు అర్థం కాదు. కొన్ని కోట్ల మందికి సంబంధించిన రాజధాని అండి. మీరు మళ్ళీ కవరింగ్ నేను అలా అనలేదు, నేను అన్నది ఇలా, ఎవడో రికార్డ్స్ ఇస్తాడండి, ఎవడో సర్వే చేస్తాడు, ఏదో బోడి రిపోర్ట్లు ఇస్తారు. ఆ రిపోర్ట్లు డెవలప్మెంట్కి సంబంధించినవి చెప్పండి. ఇట్లాంటి ఏంటి నాకు అర్థం, ఎయిడ్స్ పేషెంట్లు ఉన్నారని వాడు ఎవడో రాశాడంట, బుద్ధి లేనివాడు. ఎయిడ్స్ పేషెంట్లు ఉన్నారండి, నాకు అర్థం కాదు. వేశ్యలు ఉన్నారు, మొత్తం వేశ్యల రాజధాని అన్నాడు ఏకంగా. ఇది చిరకాలం నిలిచిపోతుంది, ఈ మాట చిరకాలం నిలిచిపోతుంది. ఇలాంటి వాళ్ళని టీవీ డిబేట్లో కూర్చోబెట్టి చేస్తారా? నేను కూడా జర్నలిస్ట్ని, నేను కూడా డిబేట్లు చేస్తాను. ఒకవేళ ఇలాంటి వ్యక్తి నోరు జారి ఏదైనా మాట్లాడితే, అంటే సెన్సేషన్ కోసం, పబ్లిసిటీ కోసం, లేకపోతే ఇలా బాగా తిడితే రేపు రాజకీయాల్లో ఉండొచ్చు అని అనుకునో, మొత్తం మీద ఏదో ఇట్లాంటి కామెంట్ చేయటం, కాంట్రవర్షియల్ కామెంట్ చేసి హైలైట్ కావటం అనేది ఈ మధ్య కాలంలో ఆనవాయితీ అయిపోయింది. ఒక జర్నలిస్ట్గా నేను కూడా చెప్తూ ఉన్నాను. అయితే అదే క్రమంలో అతను ఆ మాట అంటున్నప్పుడు యాజ్ ఏ హోస్ట్గా నేనైతే దాన్ని ఇమ్మీడియట్గా ఆపేస్తాను. మీరు అట్లా అనొద్దు, ఎందుకంటే దానిలో ఉన్న సెన్సిటివిటీ నాకు తెలుసు కాబట్టి, దానిలో ఉన్న సెంటిమెంట్ గురించి నాకు తెలుసు కాబట్టి, అక్కడ ప్రజల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం, అంటే తమ భూముల్ని త్యాగం చేసిన అమరావతి రైతులకు సంబంధించిన అంశం అది. ఒక విధంగా చెప్పాలంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశం. అలాంటి సున్నితమైన అంశంలో ఒక వివాదాస్పదమైన వ్యాఖ్య మన గెస్ట్ కామెంట్ చేసినప్పుడు దాన్ని నిర్వహిస్తున్న హోస్టు దాన్ని ఇమీడియట్గా ఆపాలి. లైవ్లో కూడా ఇమీడియట్గా కట్ చేయించాలి, దాన్ని యూట్యూబ్లోకి అప్లోడ్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇట్లా మేము డిబేట్లు చేస్తున్నప్పుడు కూడా చిన్న చిన్న కాంట్రవర్సీలు రైజ్ చేస్తూ ఉంటారు, చేస్తున్నప్పుడు మేము ఆపుతూ ఉంటాం. కానీ అక్కడ ఒక సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆయన కూడా మాకు తెలిసిన వ్యక్తే, ఆయన దాన్ని ఖండించలే. నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో వచ్చినట్టుంది కదా అంటున్నాడు. అని అలా బాగోదులే, అలా బాగోదులే అలా అనటం, మళ్ళీ రేపొద్దు నిన్ను సోషల్ మీడియాలో తిడతారు అని అంటున్నారు తప్ప ఆయన ఇమ్మీడియట్గా ఆపాలి కదా. ఆయన కూడా అదే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కదా, సీనియర్ జర్నలిస్ట్ కదా. ఒక వ్యక్తి ఒక ప్రాంతం గురించి అత్యంత దారుణంగా వేశ్యల రాజధాని అన్న మాట అన్నప్పుడు ఇమ్మీడియట్గా హోస్ట్గా ఆ డిబేట్ నిర్వహిస్తున్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఇమ్మీడియట్గా ఆపేసేయాలి. ఆపేసి మీరు అట్లా అనటం తప్పు అండి, అలా అనకూడదు, ఆడవాళ్ళకి సంబంధించిన వ్యవహారం ఇది, ఇలాంటి అంశాల్లో మీరు ఇట్లాంటి తప్పుడు కామెంట్స్ చేయటం అనేది కరెక్ట్ కాదు అని ఇమ్మీడియట్గా ఆపాల్సింది పోయి ఆయన బాగోదులే, అలా అంటే బాగోదులే, మళ్ళీ మనల్ని ఏదో అసూయ అంటారు, రేపొద్దున మిమ్మల్ని సోషల్ మీడియాలో తిడతారు, ఇలా అంటున్నారు తప్ప దాన్ని ఆపే ప్రయత్నం ఎక్కడా కూడా చేయాలి. ఇప్పుడు దీనివల్ల ఏం జరిగింది అంటే ఈయన చేసిన ఈ కామెంట్స్ అనేవి ఇక చిరకాలం ఉండిపోతుంది ఎప్పటికీ ఎప్పటికీ. అది తెలుగుదేశం పార్టీకి ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ వెపన్ కింద కూడా మారుతుంది. రాజధాని ప్రాంతం, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా దీన్ని? ప్రతి ఒక్కరిని అన్నట్టే కదా. విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఈ కామెంట్ చేసిన జర్నలిస్ట్ కృష్ణరాజు కూడా ఆ అమరావతి పరిసరాల్లోనే ఉన్నాడు కదా, బహుశా ఆయన విజయవాడలోనే ఉంటాడేమో, ఆయన కూడా అక్కడ వ్యక్తే కదా. అంటే ఆయన ఫ్యామిలీని ఉద్దేశించి కూడా ఆయన అన్నట్టే కదా. ఇప్పుడు నేను అక్కడ వాడిని అంటే నా ఫ్యామిలీని ఉద్దేశించి అన్నట్టే కదా. అందరినీ తప్పు కదా. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, ఎవరో ఒకళ్ళు ఏదో పార్టీలో ఉంటారండి. అక్కడున్న ప్రజలంతా కూడా అందరినీ ఉద్దేశించి అన్నట్టే కదా, తప్పు కదా. దాన్ని అసలు రాజకీయాలు ఎంత చండాలం అయిపోయినాయి అంటే, పర్టికులర్గా ఏపీ రాజకీయాలు అది మారకపోతే పరాకాష్ఠకు చేరిపోతాయండి. ఎట్లా అంటే అప్పట్లోనేమో భువనేశ్వరి గారిని ఉద్దేశించి అత్యంత దారుణమైన భాషలో ఆవిడ కించపరుస్తూ ఏ రకమైన కామెంట్ చేశారో మనందరం కూడా చూసాం. దానివల్ల మొన్నటి ఎన్నికల్లో రిజల్ట్లో కూడా క్లియర్ కనపడింది. అక్కడితో అయిందా? పవన్ కళ్యాణ్ గారి సతీమణిని ఉద్దేశించి, ఆయన పిల్లల్ని ఉద్దేశించి ఒక వ్యక్తి అయితే ఎంత నీచంగా ఎంత ఘోరంగా మాట్లాడాడు. అసలు ఇలాంటి మాటలు నోట్లోంచి వచ్చేటప్పుడు మన ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, మనం కూడా ఒక అమ్మకే పుట్టాము, మన భార్య ఒక మహిళ, మన కడుపును పుట్టిన బిడ్డ ఒక మహిళ, మన తోడ పుట్టిన చెల్లి ఒక మహిళ. అలాంటి స్త్రీలను ఉద్దేశించి కామెంట్ చేసే ముందు ఈ బుద్ధి ఏమైపోతుందో నాకు అర్థం కావట్లేదండి. అది ఏ పార్టీ అయినా సరే, నేను ఇవాళ అమరావతి గురించి అన్నారు కదా అని ఇదేదో టీడీపీ సపోర్ట్ అని మీరు అనుకోవద్దు, నాకు అనవసరం ఆ రాజకీయాలు, ఆ దరిద్రం నాకు అవసరం లేదు, నేను ఏ పార్టీకి సంబంధం లేదు, నాకు అనవసరం కూడా అది, నేను ఎక్కడో హైదరాబాద్లో ఉంటాను. కానీ అది ఏ పార్టీ వాళ్ళని ఉద్దేశించైనా అనొద్దండి. అప్పుడు భువనేశ్వరి గారిని అంత దారుణంగా మాట్లాడారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని మిస్సేసినట్లుగా మాట్లాడారు. ఇంకా ఒక్కళ్ళు కాదండి, ఎంత నీచంగా అమరావతి రైతులు వాళ్ళు మేము భూములు ఇచ్చాము, రాజధాని ఇక్కడ కంటిన్యూ చేయండి అని రోడ్డు మీద ధర్నాలు చేస్తుంటే వాళ్ళు అత్యంత నీచంగా మాట్లాడారు. కొంతమంది నాయకులు చాలా నీచంగా మాట్లాడారు మహిళలను ఉద్దేశించి. అది అయిపోయింది. ప్రభుత్వం మారిన తర్వాత మొన్న సో అప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు మహిళలను ఉద్దేశించి కామెంట్ చేశారు, దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మొన్న అదే టీడీపీకి సంబంధించిన ఒక కార్యకర్త కిరణ్ అనే అతను వైఎస్ భారతీ రెడ్డి గారిని ఉద్దేశించి అత్యంత దారుణమైన కామెంట్ చేశాడు. అది నా నోటితో నేను చెప్పను, నేను ఆ రోజు కూడా ఖండించాను, ఒక ఆర్టికల్ కూడా రాసి నన్ను తెగ తిట్టిపోశారు టీడీపీ వాళ్ళందరూ కలిసి. నువ్వు వైసీపీ వాడు అంటారు, లేకపోతే నువ్వు ఇట్లట్లా 5 ఏళ్ళు నువ్వేం చేసావు అంటారు. అప్పుడు భువనేశ్వర్ గారిని ఉద్దేశించి తిట్టినప్పుడు నేను ఖండించా, నేను మాట్లాడా. మొన్న భారతి గారిని ఉద్దేశించి అన్నప్పుడు నేను మాట్లాడా, పవన్ కళ్యాణ్ గారి సతీమణిని ఉద్దేశించి అన్నప్పుడు నేను క్వశ్చన్ చేశా. నాకు ఈ పార్టీలు వీటితో నాకు సంబంధం లేదు. నేను యాజ్ ఏ జర్నలిస్ట్ని, నేను ఒక ఇండియన్ని.
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, అప్పుడు మన భారతి గారిని అంత దారుణంగా అంటే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అయ్యి గంటల్లోనే కిరణ్ అనే అతన్ని అరెస్ట్ చేసి చాలా మంచి పని చేశారు. యాక్చువల్లీ తప్పు అది, అంత దారుణంగా అసలు ఆవిడ ఉద్దేశించి ఆ కామెంట్ చేస్తూ ఉంటే ఎంత దుర్మార్గం అనిపించిందంటే నాకు. సో ఇమీడియట్గా టీడీపీ రెస్పాండ్ అయ్యి అతను అరెస్ట్ చేయించింది. ఇప్పుడు కూడా జైల్లోనే ఉన్నట్టున్నాడు అతను బహుశా. మరి ఈ వ్యవహారంలో ఎంటైర్ ఒక తల్లిని అక్కడ భువనేశ్వర్ గారి గురించి ఒకళ్ళనే అన్నది, తర్వాత పవన్ కళ్యాణ్ గారి సతీమణి గారిని అంటే అది కూడా ఒకళ్ళని ఉద్దేశించే, మొన్న భారతీ గారిని అంటే భారతీ గారిని ఒక్కరిని ఉద్దేశించి అన్నది. కానీ ఇవాళ ఈ జర్నలిస్ట్ కృష్ణరాజు అనే వ్యక్తి సాక్షి టీవీలో ఏకంగా అమరావతి వేశ్యల రాజధాని, అక్కడ సెక్స్ బిజినెస్ జరుగుతోంది, సెక్స్ వర్కర్లు ఎక్కువ మంది ఉన్నారు, ఆ సెక్స్ వర్కర్లకి సహాయం అందించడానికి 150 స్వచ్ఛంద సంస్థలు ఆ చుట్టుపక్కల ఉన్నాయి, అక్కడ ఎయిడ్స్ పేషెంట్లు ఎక్కువ మంది ఉన్నారు అని ఈ రకమైన కామెంట్ ఒక ప్రాంతాన్ని, ఒక రాజధానిని, కొన్ని కోట్ల మంది ప్రజల్ని, మహిళల్ని ఇష్టం వచ్చినట్టు కించపరుస్తూ వేశ్యల రాజధాని అని అన్నాడు అంటే ఇది ఎంత సీరియస్ వ్యవహారం. ఇప్పుడు మొన్న ఒక మాట అన్నాడు, తప్పు తూలాడు, ఖచ్చితంగా దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన వ్యవహారం. భారతీరెడ్డి గారిని ఉద్దేశించి ఇమీడియట్గా కిరణ్ అనేవాడిని తీసుకెళ్లి లోపల పడేశారు. మరి ఇవాళ ఇంతమందిని ఒక ప్రాంతాన్ని కించపరుస్తూ ఇంత దారుణంగా అసభ్యంగా మాట్లాడిన ఈ కృష్ణరాజు అనే జర్నలిస్ట్ అంటే జర్నలిస్ట్ అంటున్నారు. ఆ జర్నలిస్ట్ అనలిస్టో నాకు అర్థం కాల. ఆయన ఎవరో, నేను కూడా విజయవాడలో 7 ఏళ్ళు పనిచేశాను, అక్కడ పుట్టి పెరిగాను, నాకు మరి ఆయన ఎక్కడ కలవలేదు. సరే ఓకే, సీనియర్ జర్నలిస్ట్ అయ్యి ఉండొచ్చు, పత్రికల్లో పనిచేస్తున్నారేమో నాకు తెలియదు, నాకు పెద్ద పరిచయం లేదు కాబట్టి నేను ఆయన ఏం తక్కువ చేసి మాట్లాడను. కానీ ఆయన అన్న మాటలు తప్పు. ఒక జర్నలిస్ట్గా ఇంకో జర్నలిస్ట్ ఆయన అన్న మాటలు, నేనైతే ఆ జర్నలిస్ట్గా అలాంటి తప్పుడు మాటలు మాట్లాడను. ఇంకోటి ఏంటంటే, ఇలాంటి వాళ్ళని దయచేసి డిబేట్లకు పిలవద్దండి. దయచేసి ఇలాంటి వాళ్ళని డిబేట్లకు పిలిచి ఈ రకంగా ప్రాంతాల మీద ఈ రకమైన విషయం చిమ్మొద్దు. తద్వారా ఇదేమైందంటే రిఫ్లెక్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడుతుంది. ఒకవేళ టీడీపీ అసోసియేటెడ్ ఛానల్లో ఇదే రకమైన డిబేట్ జరిగితే అది టీడీపీ మీద పడుతుంది. జనసేన అసోసియేటెడ్కి సంబంధించిన ఏమన్నా టీవీ ఛానల్లో ఇదే కామెంట్ చేస్తే అది ఆ పార్టీ మీద పడుతుంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చాలా క్లియర్గా పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. ఇది ఎప్పటికీ మర్చిపోతారా ఈ మాటని? అమరావతి రైతులు ఎప్పటికీ మర్చిపోరు ఈ మాటని. సో తద్వారా మీరు పెట్టిన ఈ డిబేట్ వల్ల, అతనెవరో వచ్చి చేసిన కామెంట్ వల్ల, దాన్ని మీరు ఆపకపోవటం వల్ల, అది పబ్లిష్ అయ్యి వాళ్ళు సర్క్యులేట్ అవ్వటం వల్ల ఏం జరిగిందంటే పార్టీకి నష్టం జరుగుతుంది. రేపు పొద్దున మళ్ళీ ఇప్పుడు మొన్న ఓటమి పాలయ్యారు, రేపు పొద్దున పికప్ అవ్వాలి కదా మీ పార్టీ.
పికప్ అవ్వాలి అంటే నిన్న జోగి రమేష్ గారు ఒక కామెంట్ చేశారు. ఆయన మళ్ళీ మేము మూడు రాజధానులు కాదు, అమరావతి రాజధాని నిర్మాణానికే కట్టుబడి ఉన్నాం, ప్రజల తీర్పును మేము గౌరవిస్తూ ఉన్నాం, మా ప్రజలు మూడు రాజధానులు వద్దన్నారు కాబట్టి ఒక రాజధాని కట్టుబడి ఉన్నామని ఆయన క్లియర్గా చెప్పాడు. ఒక సందర్భంలో ఆయన అలా చెప్తూ ఉంటే ఈ పక్క నుంచి ఈ జర్నలిస్టు, అంటే ఆ పార్టీ అసోసియేటెడ్గా ఉన్న ఆ ఛానల్లో కూర్చుని ఈ రకమైన కామెంట్ చేస్తే ఆ హోస్ట్ దాన్ని ఆపకపోతే అది పార్టీకే కదా నష్టం. నేనేమంటానంటే పార్టీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఈ డ్యామేజ్ కంట్రోల్ని కవర్ చేయాలి అంటే ఖచ్చితంగా ప్రజలకి క్షమాపణ చెప్పించాలి వాళ్ళ చేత. ఇంకోసారి ఇలాంటి డిబేట్లు రాకుండా చూసుకోవాలి. ఇది వాళ్ళ మంచి కోసం చెప్తున్నాను నేను. మళ్ళీ ఇందులో మళ్ళీ పార్టీలు ఎతికి, నా కులం ఎతికి, నా ప్రాంతం ఎతికి, లేకపోతే నన్ను టీడీపీ ముద్ర వేసో జనసేన ముద్ర వేసో చేయకండి దయచేసి. నేనేమి నాకు అనవసరం అయ్యింది రాజకీయాలు. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు రాజకీయాలు అనవసరం. నేను మీ పార్టీ మంచి కోసమే చెప్తున్నాను. ఇది మీ పార్టీకి భవిష్యత్తులో కూడా ఇబ్బందికరమైన అంశం అవుతుంది. వచ్చే ఎన్నికల్లో కూడా ఇది తీవ్రమైన ప్రభావం చూపుతుంది వేశ్యల రాజధాని అన్న మాట. దాన్ని కవర్ అవ్వాలి అంటే ఈ తప్పుడు కోతలు కూసిన వాళ్ళ చేత అదే ఛానల్లో క్షమాపణలు చెప్పిస్తే తప్ప ప్రజలు యాక్సెప్ట్ చేసే అవకాశాలు లేవని నేను అనుకుంటున్నా. క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఒప్పుకుంటారో లేదో కూడా నేను చెప్పలేను, కానీ ఇది సీరియస్ వ్యవహారం అయ్యే అవకాశం ఉంటుంది. ఏపీ పాలిటిక్స్లో ఇది దారుణమైన అంశం. భవిష్యత్తులో కూడా.